మిర్చి వేసిన రైతు సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, సార్ మీ పేరు చెప్పండి.
మా పేరు గైకోట్ రాజు, స్వామిరావుపల్లె గ్రామం, దుగ్గొండి మండలం, వరంగల్.
ఏ ఊరు? జిల్లా? వరంగల్ జిల్లా. ఓకే, ఎన్ని ఎకరాలు మిర్చి పంట సేద్యం చేస్తున్నారు మీరు?
మేము 3 ఎకరాలు చేసినాం.
ఓకే, ఇప్పుడు ఏంటి అసలు సమస్య ఏంటి? మీరు ఏం మందు పిచికారీ చేశారు?
మా చేరులో బ్లాక్ త్రిప్స్, రెడ్ త్రిప్స్ అంత కాలిపోయినట్టు ఉండే ఒక 15 రోజుల క్రితం.
ఆహా, ఓహో,
ఇది ఫస్ట్ సన్షైన్ అని కొట్టాను.
ఓకే, ఎన్ని రోజులు అవుతుంది?
అది ఒక 14 రోజులు అవుతుంది.
ఆహా,
14 రోజుల తర్వాత మళ్ళీ మధ్యలో వారం గడిచిన తర్వాత అలకనంద కొట్టాను.
ఓకే, ఆహా, ఓకే,
ఈ 2 డోసులు వేసాను. వేసిన తర్వాత అంతకుముందు కాలిపోయినట్టున్న చేను ఇప్పుడు నీట్గా అయింది.
నీట్గా అయిపోయింది మొత్తం ఫ్లవరింగ్ అంతా చేను అంతా నీట్గా వచ్చేసింది.
ఇట్లా నీట్గా అయింది, సెట్ అయింది.
బ్లాక్ త్రిప్స్ ఎక్కడన్నా ఉన్నాయా?
ఇప్పుడు లేవు, నీట్గా ఉంది, ఇప్పుడు లేవు.
ఎక్కడ లేవు, పూతలంతా నీట్గా వచ్చినాయి. ఓకే, ఎన్ని ఇప్పుడు ఈ 14 రోజుల పీరియడ్లో మీకు మొక్కలు ఏమేం మార్పులు వచ్చినాయి?
అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉంది. ఎట్లా అని అంటే బ్లాక్ త్రిప్స్ పోయింది, ఆ కాలిపోయిన కొత్తగా వచ్చే చిగురు ఉంటుంది కదా, అది బాగా వస్తుంది.
ఓకే ఓకే ఓకే
చేను చాలా బాగుంది.
ఓకే,
అంటే పక్కెంబడి చేనుకున్న మా చేనుకి అది అంత కొడితే ఎకరానికి 3-4 క్వింటాలు 5 క్వింటాలు వెళ్ళే పరిస్థితి ఉంటే మాకు ఒక 20 క్వింటాల 25 క్వింటాల దిగుబడి వచ్చేటట్టు కనబడుతుంది.
ఇప్పుడు పక్క చేలు ఎట్లా ఉంది? మీ పక్క ఫీల్డ్ అంతా ఎట్లా ఉంది?
అదంతా మన త్రిప్స్ బాగా అయింది వాళ్ళది.
ఓకే, చూద్దామా? అది కూడా వెళ్ళి చూద్దామా?
చూద్దాము, అది ఇది డిఫరెంట్ చూద్దాము.
ఓకే, ఇప్పుడు చూద్దామా? ఇప్పుడు ఇది బ్రాంచెస్ ఎట్లా వచ్చినాయి ఒకసారి చూపించండి, ఫ్లవరింగ్ చూపించండి.
చాలా బాగున్నాయి. ఇగో ఈ బ్రాంచెస్ చూడండి, ఇగో ఇట్లా ఈ కొమ్మ కొట్టిన కానుండి, ఈ మందు కొట్టిన కానుండి ఇగో ఇట్లా నీట్గా ఇట్లా
ఓకే ఓకే, నీట్గా చిగుర్లు కానీ ఫ్లవరు బ్లాక్ ట్రిప్స్ ఏమీ లేవు, నీట్గా ఉందంత.
నీట్గా ఉంది చేను.
ఓకే, ఇప్పుడు సన్షైన్ అలకనంద వాడటం వల్ల ఫార్మర్కి బ్లాక్ ట్రిప్స్ మొత్తం క్లియర్ అవుతున్నాయా?
అవును, ఇంకా మన ఫ్లవరింగ్ ఎక్కువ వస్తుంది, బ్రాంచెస్ ఎక్కువ వస్తున్నాయి, చేను నీట్గా అంటే కడిగిన ముత్యం లాగా ఉంటుంది, క్రాప్ వస్తుంది.
ఇంకేమేం బెనిఫిట్స్ ఉన్నాయి? ఓకే ఓకే, ఆహా, ఓకే,
ఫ్లవరింగ్ అంటే ఫ్లవరింగ్ శాతం ఇట్లా ఎక్కువ, అలా బ్లాక్ త్రిప్స్ లేకుండా నీట్గా
ఎక్కువ. ఓకే, ఫ్లవర్ చిన్నది వస్తుందా పెద్దది వస్తుందా?
పెద్దగా వస్తుంది, పెద్దగా వస్తుంది.
పెద్ద ఫ్లవర్ వస్తుంది,
పెద్ద దాంతో పాటు ఈ రోజు ఫ్లవర్ కనబడితే రేపు పిందెలా కనబడుతుంది. అంటే పిందెకు కాయ కావడానికి దారితీస్తుంది.
మెందలాగా కనిపిస్తుంది, దారి తీస్తుంది.
అట్లా
కనుక బ్లాక్ త్రిప్స్కి సన్షైన్ అలకనంద పర్ఫెక్ట్గా పనిచేస్తున్నాయా?
పర్ఫెక్ట్ 100% పనిచేసింది. రైతు సోదరులు వాడుకోవచ్చు ఇది
వాడుకోవచ్చు. స్వామి మీరు అందరు చూశారు కదా, ఎట్లా ఉంది?
నేను గత 4 ఏళ్ళ నుండి అలకనంద సైన్ వాడుతున్నా.
ఓకే ఓకే,
నా అనుభవ ప్రకారం అయితే దరిదాపు పక్క చేనుకంటే ఒక 5-6 క్వింటాలు ఈ మందు కొట్టిన రైతుకైతే ఒక 6-7 క్వింటాలకి ఎక్కువ దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తుంది.
దిగుబడి 100కి 100 వస్తుంది.
ఓకే ఓకే స్వామి, ఇప్పుడు మనం మీ పక్క చేలోకి వెళ్ళి ఒకసారి ఆ ఫీల్డ్ చూద్దాం ఎట్లా ఉంది.
తప్పకుండా.
ఓకే, సన్షైన్ అలకనంద వాడిన ఫీల్డ్ ఈ పక్క ఉంది, వాడని ఫీల్డ్ అటు పక్క ఉంది. ఒకసారి రైతు అనుభవం అడుగుదాం. సార్ ఎట్లా ఉంది చెప్పండి, రెండింటికి డిఫరెంట్.
ఈ 3.5 ఎకరాల చేను సన్షేను అలకనంద కొట్టినటువంటి చేను ఇగో చాలా నీట్గా ఇట్లా కోస చిగురు ఇగో గ్రీనిష్గా ఇట్లా పూత ఇట్లా ఎలాంటి తామర పురుగు కానీ త్రిప్స్ కానీ నీట్గా ఉంది.
ఓకే ఓకే ఓకే, ఇది ఎన్ని ఎకరాలు స్వామి?
ఇది వాడిన చేను. ఇంకో వాడిన చేను ఇటు చూడండి, ఇట్లా 3.5 ఎకరాలు.
ఇది మొత్తం ఎన్ని ఎకరాలు? ఎట్లా ఉంది చూపించండి ఒకసారి.
ఇది వాడంది ఇట్లా త్రిప్స్ తామర పురుగులు ఇట్లా చాలా కాలిపోవడానికి సిద్ధంగా ఉంది. అంటే ఇందులో నష్టాన్ని తీరడానికి దారి ఎక్కువ ఉంది.
ఓకే.
ఇగో ఇట్లా మొత్తం ఇగో ఇది ఇక్కడ నుంచి అదంతా.
ఓకే.
ఇది వాడని చేను ఇది.
ఇదంతా ఎర్రగా బ్లాక్ త్రిప్స్ కొరికేస్తున్నాయి.
బ్లాక్ త్రిప్స్ వచ్చింది.
ఓకే. ఆహా.
ఇది ఎకరాకి అంత కొడితే 3-4 క్వింటల దిగుబడి కూడా కనబడట్లేదు.
కనపట్లేదు. ఓకే.
కానీ అలకనంద సన్సీ వాడిన కాంచి నాకు నా పంటకు ప్రాణం పోసినట్టు అయింది.
ప్రాణం పోసినట్టు అయింది.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
రైతులు కూడా చాలా గమనించి ఈ నల్ల తామర పురుగు ఈ మధ్య కాలంలో వస్తుంది కాబట్టి అందరూ ఈ మందును వాడుకోగలరు, తమ చేలను కాపాడుకోగలరని నా మనవి.
ఓకే.
ఈ మందు అందించిన కంపెనీ వాళ్ళకి ధన్యవాదాలు.